Hi friends, welcome back to our channel. Friends, మనకు జియో హోమ్కు సంబంధించి అదిరిపోయే న్యూస్ అయితే రావడం జరిగింది. 3 నెలల ప్లాన్ తీసుకుంటే 6 నెలలు ఫ్రీ ఆఫర్. జియో హోమ్తో అదిరిపోయే లాభం. రిలయన్స్ జియో మళ్ళీ వినియోగదారుల కోసం ఓ అదిరిపోయే ఆఫర్ తీసుకుని రావడం జరిగింది. ఈసారి ఇంటర్నెట్ ప్లాన్లపైనే కాదు, వారి సమయం మీద కూడా డబ్బు పొదుపు చేసే విధంగా ప్రత్యేక ఆఫర్ను ప్రకటించింది. ఇప్పటికే జియో ఫైబర్ మరియు జియో ఎయిర్ ఫైబర్ సేవలను జియో హోమ్ అనే ఒక పేరుతో కలిపిన తర్వాత ఇప్పుడు దీని కింద వచ్చే ప్లాన్లపై అదనపు వ్యాలిడిటీ ఫ్రీగా ఇస్తున్నట్లు ప్రకటించింది. మీరు 3 నెలల, 6 నెలలు లేదా 11 నెలలు ప్లాన్ ఎంచుకున్నప్పుడు అదనంగా డేటాబేస్ కూడా ఫ్రీగా వస్తున్నాయి. 3 నెలల ప్లాన్తో 3 నెలలు ఫ్రీ. ఈ కొత్త ఆఫర్ ప్రకారం జియో హోమ్ 3 నెలలు ప్లాన్ తీసుకునే వినియోగదారులకు అదనంగా మరో 3 నెలల పాటు సేవలు ఉచితంగానైతే అందించనుంది. అంటే మీరు 3 నెలలకి రీఛార్జ్ చేస్తే మొత్తం 6 నెలల పాటు ఇంటర్నెట్ సేవలు అయితే మీకు లభిస్తాయి. ఇక చిన్న చిన్న ఫ్యామిలీలు, బ్యాచిలర్స్కి, అద్దె ఇంట్లో ఉండేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. 6 నెలల ప్లాన్తో 15 రోజుల బోనస్. ఇక 6 నెలల ప్లాన్ ఎంచుకునే వినియోగదారులకు జియో 15 రోజులు అదనంగా ఇంటర్నెట్ యాక్సెస్ను ఉచితంగా ఇస్తుంది. అంటే మీరు 6 నెలల పాటు చెల్లించాక దాని మీద మరో 15 రోజులు ఫ్రీగానైతే లభిస్తుంది. దీనివల్ల లాంగ్ టర్మ్ ప్లాన్ తీసుకునే వినియోగదారులకు మంచి సేవలతో పాటు మంచి పొదుపు కూడా జరుగుతుంది.